పారిపోయి అక్కడక్కడ అక్కడక్కడ తిరుగుతున్నాడు నిన్న రాత్రి ఒక వీడియో రినిచ్చేసాడు నేను ఎక్కడికి పారిపోలేదు నేను ఆడడం లేదు నేను లేదు నేను నా పనిలో నేను బిజీగా ఉన్నాను అని చెప్పేసాను అయితే కొన్ని విషయాలు చెప్పుకొచ్చాడు నేను ఎప్పుడో వేసిన ట్వీట్స్కి ఇప్పుడు అంట అసలు ఆ కేసులో అంత ఇంపార్టెంటే కాదు ఎందుకు అంత సీరియస్గా తీసుకుంటున్నారని చెప్పేసి అని మనోడు బాధమాట ఒకసారి మనవాడు ఏం మాట్లాడుతున్నాడు వినిపిస్తాను చూడండి మరి వణుకుపోకపోతే ఎందుకు పారిపోయా విచారానికి దేనికి వెళ్ళట్లేదు అని అడుగుతున్నావు నువ్వు వణుకుపోవడం లేదు నువ్వు ఏడడం లేదు పోలీసు నోటీసులు ఇచ్చారు కదా ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏం చెప్పు నాకు ఇప్పుడు రావడం వీలు పడదు నేను పెద్ద పోటు కానీ నేను పెద్ద డైరెక్టర్ని బోల్డ్ సినిమాలు ఉన్నా నాకు సినిమా షూటింగ్లో బిజీగా ఉన్నాను రాలేను అన్నావు నీకు ఇరవై ఐదో తారీఖున టైం ఇచ్చారు మళ్ళీ రమ్మని చెప్పేశాను పోనీ ఇరవై ఐదు అన్న వెళ్ళావా అంటే లేదు పోలీసులు మీటి దగ్గర తేం చేసేవా పారిపోలే నువ్వు ఇంట్లో ఉన్నావా నీ సిబ్బంది ఏమని చెప్పారు అక్కడ కొంపరాలు ఏడు పారిపోయాక చెప్పింది ఒక పక్కన పోసేసుకుంటున్నాడు ఒక పక్కన ఏడుక్కుతానే ఉంటున్నాడు ఒక పక్కన నేను వణికుపోవట్లేదు నేను పారిపోవట్లేదు

నీకు తెలియదు నువ్వేం పెట్టావా మేము చూపిస్తామని ఏంటి ఏం ట్వీట్స్ పెట్టావా కాదు ఒక మంచి పొజిషన్లో ఉండి ఒక డైరెక్టర్ కదా ఫోటోలు మార్పింగ్ చేసి అలా పెట్టచ్చా నేను ఏవో ట్వీట్స్ పెట్టి చూపించాల్సిందిగో నేను ఈ ట్వీట్స్ పెట్టాను అందుకుగా నా పని కేసు నమోదు అయింది నన్ను ఎవడో ఏక తర్వాత తర్వాత చాలా ఇంటర్వ్యూల్లో నేను మీడియా వాళ్ళు ప్రశ్నించినప్పుడు మీరు అలా వేయడం తప్పు అలా వేయకూడదు చంద్రబాబు నాయుడు గారి మాజీ ముఖ్యమంత్రి లోకేష్ గారిని ఉద్దేశించి చాలా వ్యంగ్యంగా మీరు చిత్రీకరించి చాలా దారుణాది దారుణంగా చేపెత్తున్నారు అంటే నా ఇష్టం నా సినిమా అన్నావు నన్ను ఎవడో అడ్డుకోలేడు అన్నావు వ్యూహం సినిమా అనుకుంటా లోకేష్ గారి క్యారెక్టర్ గురించి ఒక మీడియా ప్రతినిధి అడిగిన ప్రశ్నకి ఆ క్యారెక్ ఆ క్యారెక్టర్ ఎవరిది అని అడిగితే డైరెక్ట్గా నువ్వే ఏం చెప్పావు నారా లోకేష్ గారు అని చెప్పావు కదా మనం అంత పర్సనల్ గిఫ్ట్ చుట్టేసుకొని వ్యక్తిగతంగా వాళ్ళని కించపరిచే విధంగా సినిమాలు తీసేసి మన వెనకాల జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు కదా ఒకటక్కడ ఉన్నాడు కదా వేళ పరిస్థితి ఎలాగే ఉంటుంది ఏ రోజైనా సరే సరే నీ నీ అంతా నువ్వు చెప్పుకుంటావు కాబట్టి నీకు భయం వాళ్ళు కొంతమంది ఉంటారు నేను అడాడు అమ్మట్రాంబాబు అమ్మట్రాంబాబు ఒక వీడియో రిలీజ్ చేసాడు ఇంకా రాంగోపాల వర్మ గురించి రిలీజ్ చేసి ఏమైనా మాట్లాడతారంటే రామ్ రాంగోపాల వర్మ ఉత్తముడు నిజాన్ని నిర్భయంగా చెప్తాడు అందులో కొన్ని బూతులు ఉండొచ్చు సహజం మేము కూడా నిజాన్ని నిర్భయంగానే చెప్తాం అలా చెప్పిన అమలు అక్కడ బూతులు తిట్టేసాను ఒక చాలా శనాలంగా ఉంటుంది ఇది నిజాన్ని నిర్భయంగా చెప్పేస్తాను బూతులు తిట్టేయాలా ఫోటోలు మార్పింగ్లు చేసేయాలా మేము చేసామా నిజాన్ని నిర్భయంగా చెప్పేసామంటాం సినిమాని సినిమాలాగా చూడాలి అంటాడు ఎదో అంబట్ రామ్ నిన్న మరి బ్రో సినిమాలో శ్యాంబాబు అని చెప్పేసి నీ క్యారెక్టర్ వచ్చింది కదా ఎందుక మీడియాలో ప్రెస్ పెట్టి పెట్టి గగ్గోలు పెట్టి షేడ్స్ ఇసావు సినిమాని సినిమా పరంగా చూడలేకపోయావే ఆ రోజున ఎంత పెద్ద రచ్చేసో మేము చూడలేదా నేను ఒక వీడియో రిలీజ్ చేసాడు ఒక పది నిమిషాలకు వీడియో కేసులు పెట్టి అక్రమంగా వేధించేస్తున్నారని చెప్పేసి అని ఒప్పుకుంటాడు మళ్ళీ అందులో ఏమని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని వ్యంగ్యంగా చేయించడం మాట వాస్తవమే కానీ సినిమాని సినిమా లాగా చూడాలి అప్పుడు ఖండించాలి మనం ఏవైనా మాజీ ముఖ్యమంత్రి మీరు అలాంటి సినిమాలు తీయకూడదు తీసినా మనం ఎంకరేజ్ చేయకూడదు ఎంకరేజ్ చేసిన ఎవడో రాంగోపాల్ వరమే జగన్మోహన్ రెడ్డి ఇవాళ వచ్చి మీరు అందరూ నిధులు చెప్పడమే నాకు అమ్మటి రాంగోపా మాట్లాడిన తర్వాత నిజంగా నవ్వు వచ్చింది అయితే ఆ బ్రో సినిమాలో పృథ్వీ క్యారెక్టర్ చేశాడు శ్యాంబాబు అని చెప్పేసి ధ్యాన చేస్తూ ఉంటాడు దానికి గెలు గలు గెలు గల్గలు కొట్టేసుకున్నాడు మామూలుగా అలా నీ ఒక్కడికైనా బాధ అందరికీ ఆ బాధ ఉండదా ఏ రాంబాబు బాబు ఇంకా మాట్లాడరా నువ్వు ఇయర్ బ్యాక్ పెట్టిన నలుగురు డిఫరెంట్ ప్లేసెస్ లో నాలుగు డిఫరెంట్ లో నలుగురికి ఒకే మూడు నాలుగు రోజుల వ్యవధిలో వాళ్ళ మనోభావాలు జరగ కూడా లాజిక్లు ఎత్తుకున్నాడు వాళ్ళపైన పెట్టిన కేసులపైన కూడా రామ్ గోపాల్ వర్మ లాజిక్ ఎత్తుక్కోనాడు ఎత్తుక్ బాగా ఎతుక్కు ఆ లాజిక్ లేదో పోలీసుల ముందుకెళ్ళి విచారణకి వెళ్ళి వాళ్ళ ముందు చెప్పొచ్చు కదా డైరెక్ట్గా వాళ్ళే చెప్తారు కదా నీకు ఏమయ్యా ఇప్పుడు మనం తీసే జగన్మోహన్ రెడ్డి చెప్తే మనం తీసేయలేదో సినిమాలు ఆ లాజిక్ అప్పుడు ఆలోచించలేదా జగన్మోహన్ రెడ్డి చెప్తే నేను తీయడం ఏంటి చంద్రబాబు నాయుడు గారికి నాకు పర్సనల్గా ఏమీ లేవు అలాగే లోకేష్ గారికి నాకు పర్సనల్ ప్రసనాలు ఏమీ లేవు అలా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి చెప్పాడని చంద్రబాబు నాయుడు గారిని లోకేష్ గారిని కించపరిచే విధంగా సినిమాలు మనం తీయకూడదు అని ఆ రోజు మనం ఈ లాజిక్ ఆలోచించలేదే అంటే ఎవరో చెప్పి అంటే ఎవరో కేసు పెట్టారని చెప్పి కేసు ఫైల్ చేస్తారంట అలా ఎలా చేసేస్తారో విడిద పెడితే చంద్రబాబు నాయుడు గారు పెట్టాలి లేదంటే లోకేష్ గారు పెట్టాలని మాట్లాడి పోటీ కడివి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి చెప్పాడు అని చెప్పి సినిమా ఎలా తీస్తే ప్రొడ్యూసర్లు ఎవరో వైసీపీ నాయకులు ఉంది తెలీదా పరిగెట్టి ఎక్కడ పరిగెడతా సొంతంగా సిక్కుతా దొరికితే నిన్ను మనం వేసిన ట్వీట్లు ఉన్నాయి ఇంకా అలాగే ఉన్నాయి సరే సినిమా తీస్తే తీసేవు సత్య సత్యం ఎలా పోయేలే అనుకుంటాం ట్వీట్లు ఎందుకు వేసేవయ్యా ఫోటోలు మార్పింగ్ చేసి ముగ్గురు మహిళల ఫోటోలకి ఒక ఫోటోకి చంద్రబాబు నాయుడు గారు ఇంకో ఫోటోకేమో పవన్ కళ్యాణ్ గారు ఇంకో ఫోటోకేమో నారా లోకేష్ గారు ఇలా ముగ్గురు తలకాయలు ఆ ముగ్గురు మహిళలకి తగిలించి ఆ ఫోటో నువ్వు ట్విట్టర్లో ఎందుకు పోస్ట్ చేసేవాయా నువ్వు వ్యూహం సినిమా ప్రమోషన్ ఎలా చేసావు ఎంత దారుణాదు దారుణమని ట్వీట్ చేసిన అసలాచ్చి ఆవిడకి నువ్వు మా అప్పా ఎక్కువ చెప్పేది పో ఈ లాజిక్లని పోలీసుల ముందు చెప్పు ఈ లాజిక్లని నువ్వు పోలీసుల ముందు చెబితే వాళ్ళు వింటారు చక్కగా నువ్వు ఫస్ట్ టైమే వెళ్ళి నీకు నోటీస్ ఇచ్చినప్పుడు ఎల్లుంటే ఉంటే ఇంత పెంట ఉండేది కాదు హైదరాబాద్లో ఉన్నాడు కొంపలో ఉన్నాడు పారిపోతాడు పైగా నేను పారిపోలేదు అంటాడా ఎవడన్నా నమ్ముతాడా